అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 23rd June Monday international మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ చూద్దాం. నిన్న బెంగళూరులో జరిగిన మాస్టర్ క్లాస్ ఫొటోస్ ఇవి. సో ఒక మంచి రెస్పాన్స్, ఒక డీసెంట్ రెస్పాన్స్ బెంగళూరు నుంచి వచ్చింది. సో మహిళలు కూడా పెద్ద సంఖ్యలో దాదాపుగా 25 to 30 members వరకు మహిళలు కూడా పార్టిసిపేట్ చేశారు పెద్ద ఎత్తున. సో బెంగళూరు నుంచి మళ్ళీ ఒక మంచి రెస్పాన్స్ ఈసారి కూడా రావడం అయితే మనం చూసాం. సో ఇన్ఫార్మ్డ్ ఇన్వెస్టర్స్ పొద్దు నుంచి ఆల్మోస్ట్ 9:30 9:45 నుంచి 5:30 వరకు సెషన్స్ సాగాయి. చాలా informed sessions and majority of the participants అందరూ కూడా తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. చాలా మంచిగా సాగింది, చాలా ఇన్ఫార్మ్డ్, చాలా నాలెడ్జబుల్ సెషన్గా ఉంది అని చెప్పి thank you so much. ఇక మార్కెట్స్ అంతా టెంటర్ హుక్స్ మీద ఉన్నాయి. iran మీద, iran న్యూక్లియర్ ఫెసిలిటీస్ మీద యుఎస్ దాడి చేయడం ఎవరు ఊహించని విధంగా 2 వారాల సమయం పడుతుంది, 2 వారాల సమయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పిన తర్వాత కూడా చెప్పి డొనాల్డ్ ట్రంప్ ఎవరు ఊహించని విధంగా బాంబింగ్ చేయడం అనేది కొద్దిగా మిడిల్ ఈస్ట్లో ఒక చిన్నపాటి క్రైసిస్ని లేవనెత్తింది. ఏషియన్ మార్కెట్స్ కొద్దిగా నెగిటివ్గా అయితే రియాక్ట్ అవుతున్నాయి. నికాయ్ 0.5%, హాంకాంగ్ 0.75% మేర, షాంఘై మాత్రం ఏమాత్రం అంత పెద్ద ఎఫెక్ట్ అయితే చూపించట్లేదు. Crude ఎస్పెషల్లీ అంతా అందరి ఆలోచన అందరూ Crude మీదే. యాజ్ ఆఫ్ నో $78 దగ్గర Crude ట్రేడ్ అవుతుంది. అంటిల్ అన్లెస్ $80-85 వరకు Crude మనకు ఉంటే అప్పుడు ఇబ్బంది లేదు. కానీ దాని తర్వాత Crude కనుక ఇదే సప్లై డిస్రప్షన్స్ మనం ముందు నుంచి మాట్లాడుకున్నట్టు ఈ హర్మూజ్ జలసంధి మీద వీళ్ళు, ఎందుకంటే మెజారిటీ ఆఫ్ the business అంతా కూడా, majority of the oil supply అంతా కూడా అక్కడి నుంచే సాగుతుంది. అక్కడ కనుక ఏదైనా డిస్రప్షన్స్ వస్తే ఇంకా ఈ Crude సప్లై అనేది కొద్ది కాలం పాటు ఆగితే ఏదైనా, ఎందుకంటే $80-85 is okay. ఆ తర్వాత $100-120 దాకా Crude కనుక వెళ్ళినట్టయితే అది అప్పుడు మనకి చాలా ఇంపాక్ట్ఫుల్ అవుతుంది. దీనికి తోడు కొద్దిగా కొరత ఏర్పడినా కూడా అండ్ మెజారిటీ సిలిండర్స్ విషయంలో కూడా మనకు మిడిల్ ఈస్ట్ నుంచి ఎక్కువగా గ్యాస్ కూడా అక్కడి నుంచే వస్తుంది. మనం వాడే 3 సిలిండర్లలో అట్లీస్ట్ ఒక సిలిండర్ వరకు మినిమం అక్కడి నుంచే వస్తుంటుంది. కాబట్టి ఈ జలసంధి ఇంపాక్ట్ కనుక అవుతే అటు ఆయిల్ మీద కానీ లేదంటే గ్యాస్ మీద కానీ ఇంపాక్ట్ అవుతే సో చాలా ఇబ్బందులు అయితే ఉంటాయి. బట్ అంత దూరం వెళ్తుందని అయితే అనుకోవట్లేదు. ఎందుకంటే యుఎస్ అంత ఈజీగా వీళ్ళకి ఒక అవకాశం ఇచ్చే ఛాన్స్ లేదు. And majority of the supplies మీద, మెజారిటీ ఆఫ్ the armoury మీద వీళ్ళు దాడులు చేసిన తరుణంలో తిప్పి దాడులు చేయటం అనేది కూడా అంత ఈజీ అయిన టాస్క్ అయితే కాదు ఇరాన్కి మరి. బట్ ఎందుకంటే ట్రేడర్స్ ఎస్పెషల్లీ ఇది ఏదన్నా ఆపర్చునిటీ వస్తే లైక్ ఇండిగో లాంటి స్టాక్స్ ఏదన్నా కనుక ఆపర్చునిటీ వస్తే, అంటే Crude బాగా పెరుగుతోంది అండ్ గ్లోబల్ ఎయిర్ ట్రావెల్ కూడా కొద్దిగా డిస్రప్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఈ టెన్షన్స్ వల్ల. కాబట్టి అలాంటిది ఏదన్నా కొన్ని కొన్ని మంచి క్వాలిటీ స్టాక్స్, మంచి ఆపర్చునిటీస్ కనుక వచ్చినట్టయితే లైక్ టైర్ రిలేటెడ్ స్టాక్స్ కానీ, ఎందుకంటే Crude వల్ల అవి కూడా రియాక్ట్ అవుతాయి. సో అలాంటిది ఏదైనా వస్తే మంచి ఆపర్చునిటీ అవుతుంది కొద్దిగా ట్రేడ్ ప్యాటర్న్ యాక్టివ్గా trading చేసుకుంటున్న వాళ్ళకు కూడా. అండ్ గోల్డ్ కూడా ఆల్మోస్ట్ $3,380 దగ్గర యాజ్ ఆఫ్ now trade అవుతూ వస్తుంది. ఇవన్నీ కొద్దిగా టెన్షన్స్ అయితే ఉంటాయి కొద్ది కాలం పాటు. ఇంతకుముందు కూడా చెప్పినట్టు majority of the AMC companies owners అందరు కూడా, అంటే ఫండ్ మేనేజర్స్ అందరు కూడా ఇదే చెప్తున్నారు. అంటిల్ అన్లెస్ ఇది కొద్ది రోజులైతే మన దగ్గర స్ట్రాటజిక్ రిజర్వ్స్ అయితే ఉన్నాయి, అంటే ఇమీడియట్గా మనకి ఏదో ఆయిల్కి వచ్చిన ఇబ్బంది లేదు. కానీ ఇది ఎక్కువ కాలం పాటు ఎస్కలేట్ అవుతానే డిఫరెంట్ సెక్టార్స్, ఓవరాల్ ఎకానమీ కొద్దిగా ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంటుంది. బట్ ఈలోపు మనకి ఎందుకంటే చాలా ప్రాంతాల్లో స్ట్రాటజిక్ రిజర్వ్స్ పెట్టుకున్నాము, ఒక్క ప్రాంతం ఒక్కటి నుంచే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా మనం ఆయిల్ దిగుమతి చేసుకుంటున్నాం కాబట్టి, అండ్ యుఎస్ కూడా స్ట్రాటజిక్ రిజర్వ్స్ కనుక విడుదల చేసినట్టయితే ప్రైజెస్లో ఎక్కువ ఇంపాక్ట్ ఉండే ఛాన్సెస్ కూడా ఉండదు. అందువల్ల మనం మరీ ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు, బట్ అలానే పూర్తిగా రిలాక్స్ అవ్వాల్సిన అవసరం కూడా, రిలాక్స్ కూడా కాలేము ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్ని బట్టి మనం చూస్తే. సో అందువల్ల ట్రేడర్స్ ఎస్పెషల్లీ కొద్దిగా అప్రమత్తంగా ఉండడం మంచిది. స్టాక్స్ పరంగా చూస్తే, ఎందుకంటే లాస్ట్ trading సెషన్ రోజున fourth consecutive session foreign portfolio investors net బయ్యర్స్గా ఉన్నారు. దాదాపు 7,700 కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ స్టాక్స్ని వాళ్ళు సెల్ చేయగా, బై చేయగా, డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ నెట్ సెల్లర్స్గా ఉన్నారు 25 సెషన్స్ తర్వాత. నిన్న మన వాళ్ళు లాస్ట్ trading సెషన్ రోజున 3,700 క్రోర్స్ వర్త్ ఆఫ్ స్టాక్స్ని మన వాళ్ళు సెల్ చేయడం అయితే చూసాం. ఎఫ్పిఎస్ మాత్రం బయింగ్ మోడ్లో ఉన్నారు. వాళ్ళు కొన్ని కొన్ని సెక్టార్స్ని నుంచి బయటికి వెళ్తున్నారు. హెచ్డిఎఫ్సి ఏజీఎం ఆగస్ట్ 8వ తారీఖున ఉంది. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్, నిన్న వచ్చిన చాలామంది అడిగిన క్వశ్చన్స్ ఎక్కువ డిఫెన్స్ మీద ఫోకస్ అయితే బాగా ఉంది. Even garden reach ship builders లాంటివి చాలా స్ట్రాంగ్ పొటెన్షియల్ కనబరిచే అవకాశం ఉంది రాబోయే రోజుల్లో. కాకపోతే డిఫెన్స్ స్టాక్స్ బాగా ఈ పెహల్గామ్ అటాక్ తర్వాత చాలా స్ట్రాంగ్గా పెరిగాయి కాబట్టి ఏదన్నా కరెక్షన్స్లో వస్తే తప్ప వాటిని ల్యాపప్ చేసి వాటి గురించి ఆలోచించడం అంత ఇది కాకపోవచ్చు. ఏమైనా సరే డిఫెన్స్లో ప్రభుత్వ రంగ కంపెనీల వైపు ఉండడమే చాలా మంచిదిగా కనిపిస్తుంది. అండ్ టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ జర్మనీలో అండ్ రొమానియాలో ఇంజనీరింగ్ అండ్ డెలివరీ సెంటర్స్ని ఒకటి స్టార్ట్ చేస్తుంది. హెచ్జీ ఇన్ఫ్రాకి intent from Power Finance Corporation Consulting to establish interstate transmission సిస్టమ్ని ఏర్పాటు చేసేందుకు హెచ్జీ ఇన్ఫ్రాకి లెటర్ ఆఫ్ ఇంటెంట్ ఒకటి లభించింది. Servotech Renewable Power, the company acquired 27% stake in Rain Solar. And Doctor Reddy's USFDA approval వచ్చింది. వాళ్ళ కార్బిడోపా అండ్ లెవోడోపా సంబంధించిన డ్రగ్స్ అక్కడ యూఎస్లో మార్కెటింగ్ చేసుకునేందుకు. Waaree Renewable Energy solar EPC order has has been revised upwards by 247 crores to 1480 crores. So EPC ఆర్డర్ని కొద్దిగా రివైజ్ చేశారన్నట్టుగా కూడా ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. మేజర్గా స్టాక్స్ కంటే ఎక్కువ ఓవరాల్గా ఇండెక్స్ మేజర్గా రియాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు స్పెసిఫిక్ స్టాక్స్ రిలేటెడ్ యాక్టివిటీ కంటే మనం ఓవరాల్గా మార్కెట్ కండిషన్స్ గురించి మనం మాట్లాడుకోవాలి. Ripples spread across world as US bombs Iran nuke trinity, Trump says nuclear facilities destroyed by bunker busters అన్నట్టుగా కూడా ఆయన చెప్పడం. Air crews fasten mental seat belts against trauma. మొన్నటి ఎఫెక్ట్ తర్వాత అసలు ఫ్లైట్ ఎక్కాలంటే కూడా జనాలు కూడా మన ఫ్లైట్ ఎక్కినప్పుడు ఫ్లైట్ టేకాఫ్ తీసుకున్న టైంలో ఇక ప్రార్థనలు అవి ఇవి చేసుకుంటూ అంటే ఒక ప్యానిక్ మోడ్ అయితే ప్రెస్ అయిపోయింది. West Asia tensions may choke LPG supplies. ఇంతకుముందు నేను 1 in 2 3 అన్నాను, ఇప్పుడు అది యాక్చువల్గా 2 of every 3 LPG cylinders, అంటే మనం వాడే 3 సిలిండర్లు 2 సిలిండర్లు వెస్ట్ ఏషియా నుంచే వస్తున్నాయి. Saudi Arabia, UAE and Qatar 95% వరకు ఇండియన్ కుకింగ్ గ్యాస్ రిక్వైర్మెంట్స్ని వాళ్ళే సప్లై చేస్తున్నారు అన్నట్టు కూడా అప్డేట్స్. అందువల్ల అక్కడ ఏదైనా జరిగితే ఇబ్బందులు పడాలి. India's oil and gas reserves can last weeks, we have diversified supply routes అన్నట్టుగా కూడా మన మినిస్టర్ చెప్తున్నారు. అలాగే హౌసింగ్ సేల్స్ దాదాపు 19% మేర పడే ప్రమాదం ఉంది టాప్ సిటీస్లో సెకండ్ క్వార్టర్లో అని చెప్పి ప్రాప్ ఈక్విటీ ఒక రిపోర్ట్ని బట్టి చెప్తుంది. రియల్ ఎస్టేట్ కూడా ఎందుకంటే కొద్దిగా మనకి ఓవర్ స్ట్రెచ్డ్ అయిపోయినట్టయితే ఉంది. మేబీ కొద్దిగా sales of residential properties in Hyderabad are likely to fall 20% to 11,815 units అన్నట్టుగా కూడా ప్రాప్ ఈక్విటీ రిపోర్ట్ అది. ఏదైనా సరే టూ స్ట్రెచ్డ్ కాకపోతే కంఫర్ట్ జోన్లో వడ్డీ రేట్లు మెల్లగా తగ్గుతున్నాయి కాబట్టి అదొక అడిషనల్ అడ్వాంటేజ్ అవుతుంది. Trump's volt face on Iran may trip Dalal Street oil surges to hurt too. Already ఇవన్నీ డిస్కస్ చేసిన అంశాలే. రూపీ కానీ G6 కానీ ఇవన్నీ కూడా ఇంపాక్ట్ అవుతాయి ఖచ్చితంగా. 25,200 resistance a crucial test for Nifty in near term అన్నట్టుగా కూడా వివిధ బ్రోకింగ్ కంపెనీస్ ఇచ్చిన అంచనాలు బట్టి ఇక్కడ చూస్తే అర్థం చేసుకోవచ్చు. డౌన్ సైడ్ మనకి 24,800 immediate support followed by positional support of 24,450 అన్నట్టుగా కూడా ఇక్కడ మోతీలాల్ ఓస్వాల్ చెప్తుంది. Traders are advised to focus on stocks that have shown relative strength over the past month. M&M breakout ఇచ్చింది, ఒక బులిష్ ట్రెండ్ దిశగా అడుగులు వేస్తుంది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవచ్చని. అలాగే MCX కానీ డిఫెన్స్లో BEL, BEML, BDL లాంటివి షార్ట్ టర్మ్లో అప్ ట్రెండ్ కొనసాగించే అవకాశం ఉందని చెప్పి మోతీలాల్ ఓస్వాల్ రిపోర్ట్ ఇది. ఇక మోనార్క్ నెట్వర్క్ క్యాపిటల్ చెప్తున్న స్టాక్స్ అండ్ వాళ్ళ వ్యూ పాయింట్ అండ్ వ్యూహం ఇది. ఎస్ సెక్యూరిటీస్ అంచనాల ప్రకారం BEL, CAM, CDSL multiple bullish ప్యాటర్న్స్ని form చేస్తున్నాయి. 10 నుంచి 14% మేర పెరిగే అవకాశం ఉంది రాబోయే రోజుల్లో అనేది ఎస్ సెక్యూరిటీస్ చెప్తున్నమాట. Foreign portfolio investors were big sellers in FMCG, power, but money in fin stocks. So FMCG, power, consumer durables, IT, consumer సర్వీసెస్లో నెట్ ఇన్ఫ్లో ఉంది. నెట్ అవుట్ఫ్లో పరంగా ఫినాన్షియల్ సర్వీసెస్, కెమికల్స్, Oil and gas, capital goods, realty వీటిల్లోకి నిధుల ప్రవాహం ఉంది అన్నట్టుగా కూడా ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. సో మెజారిటీ ఎందుకంటే అవుట్ స్టేషన్లో ఉన్నాను కాబట్టి ఇంకా ఎంత డీటెయిల్డ్గా చెప్పడానికి కూడా కష్టం అవుతుంది because of network issues కానీ ఇవన్నీ కూడా. So thank you so much.